హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. ఈరోజు వీడియోలో భారతదేశంలోనే మొదటి శివాలయంగా పేరు పొందిన గుడిమల్లం ఆలయాన్ని మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నా. పదండి, నాతో పాటు మీరు కూడా చూడండి. ఈ ఆలయం Tirupati కి చాలా దగ్గరలోనే ఉందండి, 18 కిలోమీటర్స్. కానీ నేనైతే ఫస్ట్ టైం చూశాను. మీరు ఎవరైనా చూస్తే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఆలయం అయితే చాలా బాగుంది, చాలా పురాతన ఆలయము. 2600 సంవత్సరాల చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉన్నది. ఈ ఆలయము Tirupati నుంచి మనకు ఒక 18 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. బాలాజీ జిల్లా ఏడుపేరు మండలము గుడిమల్లం అనే ఊర్లో అయితే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయము మనకు శివాలయము, కానీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కూడా ఒకే శిల పైన మనకైతే దర్శనం ఇస్తారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడైతే విగ్రహం ఉంటుందండి. అడుగు భాగంలో మరుగుజ్జు రూపంలో బ్రహ్మ, ఆ పైన పరశురాముడు, ఆ పైన పురుషాంగంలో పరమేశ్వరుడు ఒకే శిల పైన వెలిసి ఉన్నాడు. ఇది మొత్తం కూడా 5 అడుగుల విగ్రహం ఉంటుంది. ఇక్కడ స్వామివారి గర్భాలయానికి ఎదురుగా ఒక గోడ పైన నవరంధ్రాల కిటికీ ఉంటుంది. జూన్ మాసంలో సూర్యకిరణాలు స్వామివారి పాదాలకు ఈ కిటికీ గుండా పాదాలు చేరుతాయంట. అప్పుడు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాన్ని చూడ్డానికి వేల సంఖ్యలో జనాలు అయితే వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ అమ్మవారు ఆనందవల్లి పేరుతోటి మనకు దర్శనం ఇస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఉపాలయాలు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, సూర్యభగవానుని ఆలయం కూడా ఉన్నాయి. ఇక్కడ పరశురాముడు మాతృహత్య పాపాన్ని తొలగించుకోవడం కోసం ఇక్కడ శివుణ్ణి పూజించాడంట. కాబట్టి ఇక్కడ పరశురామేశ్వర ఆలయం అని పేరు వచ్చింది ఈ ఆలయానికి. ఈసారి Tirupati కి వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ ఆలయం ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తెలపండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వారికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆలయంని తెలుసుకునే అవకాశాన్ని కల్పించిన వాళ్ళం అవుతాము.